మాట ఏమంటే, అబ్బబ్బబ్బా సాతాను వల్ల జరిగింది. ఏంటమ్మా నీకు మగపిల్లడు పుడతాడని ఆడపిల్ల పుట్టింది, సైతాను వల్ల పుడతారండి ఆడపిల్లలు మగపిల్లలు. ఈ బుద్ధి లేకపోతే సరే ఏం మాట్లాడతారో తెలియదు. అంటే ఇలా చెప్పుకుని పోతుంది గంట చెప్పగలను ఇలాంటి చిన్న చిన్న విషయాలు వాక్యం కాకుండా. ఏదైనా దేవుడు ఇచ్చేది. పిల్లలు యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పి మనం చూస్తాం కీర్తనలో, 127 కీర్తనలో గర్భఫలమానిచ్చి బహుమానం అంటే అక్కడ ఏముంది ఇంగ్లీష్ బైబిల్లో? చిల్డ్రన్ ఉంది. చిల్డ్రన్ అంటే పిల్లలు, అంటే ఆడాని లేదు మగాని లేదు. పిల్లలు అంటే ఎవరు వస్తారు చెప్పండి? అది కామన్ జెండర్ అన్నమాట. అది మగపిల్లలనే కావచ్చు ఆడపిల్లనే కావచ్చు. కాబట్టి ఇది తెలియకుండా బాబా సాతాను వల్ల ఆడపిల్ల పుట్టింది, లేకపోతే సాతాను వల్ల కూర ఉప్పు ఎక్కువైంది, సాతాను వల్ల టైర్ జారిపోయింది, టైర్ బాగా ఆరిపోతే జారిపోద్ది. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు, అంటే మినిమం జ్ఞానం లేకుండా వాడే పదాలు అన్నమాట. సరే ఆ పక్క వద్దాం. ఇది నా వల్ల జరిగింది అనే మాట ఎవరు చెప్పారంటే ఇక్కడ యోనా భక్తుడు చెప్పాడు. నేను పారిపోతున్నానని ఒప్పుకున్నాడు, తర్వాత నన్ను పడేయమని చెప్పుకున్నాడు. అది రెండో విషయం. మూడో విషయం చూద్దాం. ఏం చేశాడు? దేవుడు పరిశుద్ధులని జ్ఞాపకం చేశాడు. చెప్పండి, ఈ 9 నుంచి 13 వచనం జ్ఞాపకం, మొదటి అధ్యాయం యోనా గ్రంథం మొదటి అధ్యాయంలో 9 నుంచి 13 వరకు మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఏం చెప్తున్నాడంటే, వారితో ఏం చెప్తున్నాడు? అతడు వారితో ఇట్లా, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమికి సృష్టికర్తై ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవాయందు నేను భయము భక్తి గలవాడనై ఉన్నాను అని చెప్తున్నాడు. కానీ దేవుడు పరిశుద్ధుడిని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరు చెప్పండి? దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఏమాత్రం కూడా పాపాన్ని సహించడు అని చెప్తున్నాడు. పారిపోతున్నాడు కదండి, నేను పారిపోతున్నానని ఒప్పుకున్నాడు, పడేయమని చెప్తున్నాడు, పరిశుద్ధుడైన దేవుడని కూడా చెప్తున్నాడు. చెప్పండి, ఆయన పరిశుద్ధుడు దేవుడు, పాపాన్ని ఎప్పుడు కూడా ఆయన సహించడు. అందుకే ఈ దుస్థితి వచ్చింది. పాపాన్ని ఎప్పుడు కూడా ఆయన చేరనీయుడు. ఈ వాటర్ బాటిల్ 20 రూపాయలు పెట్టి కొంటే కదండి, ఈ కిన్లే కానీ లేకపోతే బిస్లరీ కానీ ఇంక ఏదైనా కనుక టాటా కానీ, మీరు ఏ వాటర్ బాటిల్ శుద్ధమైంది మీరు కొన్నా కూడా అందుట్లో ఒక చుక్క మలినమో పెడితే మీరేమో చెప్పండి, అపరిశుద్ధమైంది అంటారు. ఒక చుక్కే, ఒక చుక్క మనం వాళ్ళని నీ కనీసం వేలు ఇలా పెట్టినా కూడా ఏమంటాం కదా, అబ్బాబే ఇది మలినమైపోయింది అంటాం డాక్టర్ పరిభాషలో మెడికల్గా. ఎందుకని అశుభ్రం అయిపోయింది, అది శుభ్రమైంది కాదు. అలాగే దేవుడు కూడా ఒక దేవుని విషయంలో అతను జారిపోయి పారిపోతున్నప్పుడు దేవుడు పరిశుద్ధమైన దేవుడు, కానీ ఆయన పాపాన్ని సహించే దేవుడు కాదని చెప్పి యోనా భక్తుడు ఆ ప్రజలకు చెప్తున్నాడు. అందుకని ఆ ప్రజలందరూ కూడా దేవుని తెలుసుకున్నారు. దేవుని యొక్క పరిశుద్ధతను, దేవుని యొక్క గొప్పదనాన్ని. ఇది నన్ను బట్టి వచ్చింది కదండి. ఈ తుఫాను వచ్చిందంటే దానికి అర్థం ఏంటి? ఈ తుఫాను ఎవరు పంపించారు అని ఎప్పుడున్నాడు చెప్పండి? దేవుడే పంపించాడు, సాతాను కాదు. చాలాసార్లు కరెంటు పోగానే